Hey guys, welcome back to my channel. ఈరోజు 77 independence day. So ఈరోజు మా మాత్రం అండ్ నెక్స్ట్ చిల్డ్రన్ ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో
నాయక జయ హే భారత భాగ్య.
How many? Everybody? So how many of you know? ఒకసారి ట్రై చేసి వినాలి క్లాస్. మంచిగా చదువుకోవడానికి, ఫ్రీగా చదువుకోవడానికి, భయం భయంగా కాకుండా, భయం భయంగా బయటకు వెళ్ళడానికి ఇట్లా ఏమీ లేకుండా ఫ్రీగా మనం ఇలా కూర్చోడానికి, పార్క్ వెళ్ళడానికి, షాపింగ్ వెళ్ళడానికి ఎన్నో పెట్టుకోవాలి. ఇది వీడు చూడు, వీడు
అది చూపించు.
వీడు చూపించు. ఎవరు ట్రై చేస్తున్నారు?
తీసుకో తీసుకో.
అశ్లేషిక చూపించు. ఏ అశ్లేషిక, ఒక్కొక్క టూత్ పిక్ తో ఇట్లా తీయాలి, కొంచెం జస్ట్ ఇట్లా హోల్డ్ చేసి ఇలా వేసేయాలి.
గుచ్చకూడదు.
ఎవరు ఎక్కువ వేస్తారో 1 మినిట్ లో. Claps, encouragement.
తక్కువ. స్టార్ట్ చేసావా? క్యారల్, నువ్వేం పట్టుకోకు.
ఒరే, చేతులు చేసేస్తున్నాడు.
టిప్స్ తో నాన్న, ఇలా టిప్స్ తో. క్లాప్స్ ఏంటి రే, క్లాప్స్. Come on, come on, come on.
వేయాలి వేయాలి.
అది.
ఏంట్రా పేరు పెడుతున్నావు? కమ్ ఆన్ అనాలంతే. Come on, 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 come on.
అది చేయి పట్టకూడదు. Wow!
అందరినీ కూడా స్లేవ్స్ లా మనల్ని పెట్టి వాళ్ళు మనపై ఏం చేశారంటే, ఇదిగో అధికారం చేశారనమాట. ఇది మాది, మీరు మా దగ్గర పని చేయాలి. ఈ
మీరు ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి వెళ్తున్నారా? చిన్న బేబీ నుంచి కిడ్కి వచ్చారా? సో కిడ్ నుంచి పెద్ద స్టూడెంట్ వరకు, అలాగా మీరు ఎప్పుడు గ్రో అవుతూ ఉండాలని నేను ఈ ట్రై కలర్ కేక్ చేశాను. మీకు నచ్చింది? క్లాప్స్ కొట్టండి రే.
Happy independence day. వద్దమ్మా.
Happy happy Independence Day, happy happy Independence Day, happy happy Independence Day, happy happy Independence Day.
ఈ పాట మాత్రం వైరల్ అవ్వాలి. బాబాయ్.
వచ్చేస్తుంది.
నేను చేయలేదు, కలర్స్ చేశాను.
రెండేసి ముక్కలు అయిపోయావా?
అదే ఫస్ట్ ఇచ్చేయి, తర్వాత మళ్ళీ తీసి.
ఫస్ట్ నాన్న నువ్వే పెట్టు.
అంకుల్కి ఇచ్చి ముందు ఫస్ట్ ఇచ్చి తర్వాత చెప్పు.
లేదు అందుకో
ఒకటేనా? ఓకే ఓకే, అలాగే అలాగే.
మనకు ఉండదు.
మామూలు చూడు ఎలా చెప్తుంది. బాబు
దగ్గరకున్నాను.
దగ్గరకు నాన్న, దగ్గర.
క్యారల్
Thank you friends, మా పిల్లలతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. That's all for today. Bye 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 చెప్పండి అందరూ.
ఇదిగోండి వీళ్ళు వెళ్ళిపోతున్నారు.
బాయ్.